Welcome to Mallin Kitchen. Wow, ఈరోజైతే మనం చనా కర్రీ చేసుకున్నామండి. ఈ చనా కర్రీ అయితే చాలా టేస్టీ సూపర్గా ఉంటుందండి. ఈ కర్రీ మనకు రోటీ, చపాతీ, పుల్కా, పూరీలోకి చాలా టేస్టీ సూపర్గా ఉంటుంది. రైస్లో కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి ఈ కర్రీ అయితే. వావ్, ఇలా చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మా వీడియోలో ఎలాగుందో అలాగే చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది. బాగా చూడండి. Thank you. చూడండి, మనమైతే శనగలు తీసుకోవాలండి. ఈ శనగల్ని మనం నైట్ అయినా నానపెట్టుకోవచ్చు, లేకుంటే 4 గంటలు 5 గంటలైనా మనం నానపెట్టుకోవచ్చండి. ఎర్ర శనగలు ఉన్నా ఏది ఉన్నా పెద్దయ్య తీసుకోవాలండి. చూడండి, నేనైతే ఈ గిలాస్ తీసుకున్నానండి. ఒక గిలాస్ శనగలు తీసుకున్నాను. తీసుకొని శుభ్రంగా కడిగి నేను నానపెట్టుకున్నాను. ఇప్పుడైతే ఒక కుక్కర్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం ఈ శనగల్ని మనం ఇందులో వేసేసుకోవాలి. ఇందులో మనం ఉల్లిపాయలు అండి, నేను ఉల్లికాడలు కూడా ఉన్నాయి నా దగ్గర, వేసుకుంటున్నాను. అదైనా వేసుకోవచ్చు, ఉల్లిపాయ అయినా వేసుకోవచ్చు. అలాగే 2 పచ్చిమిర్చి సన్నగా తరిగి మనం ఇందుట్లో వేసుకోవాలి. అలాగే కొత్తిమీర వేసుకోవాలి కొద్దిగా. ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పావు టీ స్పూన్ జీరా పౌడర్ వేసుకోవాలి. పావు స్పూన్ కారం పొడి వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పావు టీ స్పూన్ వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి, నూనె. అలాగే ఒక గిలాస్ అయితే నీళ్ళు వేసుకోవాలి, వాటర్ ఇందులో బాగా కలిపేసుకోవాలి. మనం నీళ్ళు వేసుకున్న తర్వాత మనం బిర్యానీ ఆకు ముక్కలు 2 వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చూడండి, మనం స్టవ్ వెలిగించుకొని మనం కుక్కర్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం ఇలాగా మూత పెట్టేసేయాలండి. పెట్టేసుకున్న తర్వాత ఒక 4 విజిల్స్ రావాలి మనకు సీటీలు. అప్పుడు చూద్దాం మనం. ఇప్పుడు 4-5 సీటీలు వచ్చినాయండి. ఇప్పుడు చూద్దాం. చూడండి, మనకైతే ఉడికిపోయింది చూసారా, ఇలాగైతే అయింది. ఇప్పుడు మనం పక్కన పెట్టుకుందాం. మనం మళ్ళా కడాయి పెట్టుకోవాలండి. కడాయి అయినా గిన్నె అయినా ఏదైనా పెట్టుకొని మనం ఇందులో ఆయిల్ అయితే వేసుకోవాలండి. నూనె 2 గంటలు వేసుకున్న ఆయిల్. చూడండి, నూనె వేడెక్కిన తర్వాత మనమైతే ఒక చిటికెడు ఆవాలు అయితే వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ మనం జీలకర్ర వేసుకోవాలి. ఇందులో మనం ఒక చిటికెడు ఇంగువ అయితే వేసుకోవాలి. అలాగే మనం ఒక మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి తరుగు కొద్దిగా పావు టీ స్పూన్ వేసుకోవాలి. వేసుకొని మనం వేయించుకోవాలి. చూడండి, అలాగే వేగిన తర్వాత మనకు నేనైతే 2 టమాటాలు అండి, మీడియం సైజ్ టమాటా నేను మిక్సీలో వేసుకున్నాను, అది ప్యూరీ వేసుకోవాలి ఇందులో.
వేసుకొని వేయించుకోవాలి. చూడండి, బాగా మనం ఇలాగా ఉడికించుకోవాలి, వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఇందుట్లోకి చూడండి పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ గరం మసాలా, అలాగే ఒక పావు టీ స్పూను మటన్ మసాలా, అలాగే కాశ్మీరీ చిల్లీ పౌడర్ ఒక స్పూన్, ఇవన్నీ ఇందుట్లో వేసుకోవాలి. వేసుకొని మనం వేయించుకోవాలి మళ్ళా. చూడండి, అలాగే మనం ఒక స్పూన్ పెరుగు అయితే వేసుకోవాలి. వేసుకొని మనం ఇది కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మసాలా అయితే బాగా ఏగిపోయింది, నూనె బాగా తేలింది చూసారా. ఇప్పుడు మనం ఇందులో వేసుకున్నాం కదండి ఈ శనగలు, ఈ శనగల్ని మనం ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని మనం బాగా కలిపేసుకోవాలి. చూడండి, వేసుకున్నాక శనగలు మనం బాగా కలిపేసుకున్నాం. మనకు ఫ్రై కావాలంటే ఇంకా కొద్దిగా వేయించుకోవాలండి. గ్రేవీ కావాలంటే మనం చనా కుక్కర్లో ఉంటాయి కదండి, ఆ నీళ్ళు అయితే మనం ఈ వాటర్ని వేసుకోవాలి. ఇందులో గ్రేవీ కావాలంటే ఇలాగ వేసుకోవాలి. చూడండి, మన గ్రేవీ ఇలాగ పెట్టుకోవాలండి కావాలంటే. ఇప్పుడు మనం ఇందుట్లోకి పచ్చిమిర్చి అండి, మనం పచ్చిమిర్చి మూత పెట్టేద్దామండి. మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకుందామండి. మనం సాల్ట్ అయితే మనం ఇందాక వేసుకున్నాం కదా, అదే సరిపోతుంది. మనం 5 నిమిషాలు అయితే అయింది. వావ్, బాగా అయితే ఉడికిపోయింది. మనకు గ్రేవీ ఎంత కావాలంటే మనం అంత పెట్టుకోవాలండి. గ్రేవీ అయితే నాకైతే సరిపోయింది. చూడండి, మనకు చనా కూడా బాగా ఉడికిపోయింది చూసారా. వావ్, బాగా మెత్తగా అయింది చూసారా, సరిపడిగా అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతే అండి, రెడీ అయిపోయింది చనా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ కర్రీ నచ్చితే మీకు లైక్ చేయండి.